ఒక్కసారి నిన్ను కాదనుకున్నందుకేగా ఎన్ని కష్టాలు కన్నీళ్లు చూసినమయ్యా బాగా.
కరోనా ప్రపంచ దేశాలను వణికించిన తరుణం, బ్రతుకుపై ఆశ పెంచి చావు రుచి చూపించిన భయానక సంఘటన, ఆకలి రోదన, ఆరోగ్య భద్రత కోసం బిక్కు బిక్కున ఎదురు చూసిన తరుణం, ఎందరో జీవితాలను తారుమారు చేసిన కరోనా సమయంలో అండగా నిలిచింది మోదీ. కరోనాను తరిమేందుకు వ్యాక్సిన్ను ఉచితంగా అందించిన మోదీ, ఆయన అనుసరణలో ప్రజలకు బాసటగా నిలిచిన రఘునందన్. ప్రజలను కరోనా కబలిస్తుంటే అయిన వారు అండగా నిలవలేని దుస్థితిలో నేనున్నా అంటూ దేశానికి అండగా నిలిచింది మోదీ. దుబ్బాక ప్రజల మొహాల్లో ఉన్న భయాన్ని తొలగించి వారి వద్దకు వెళ్లి భరోసా కల్పించి నిత్యవసర సరుకులను అందించింది రఘునందన్. మీకోసం మేమున్నాం, మీ ఆరోగ్యం మా రక్షణ అంటూ వ్యాక్సిన్తో ఆరోగ్య ప్రదాతగా మారిన ప్రధాని. ప్రధాని అనుసరణతో ప్రజల వద్దకు వెళ్లి ప్రజా సంక్షేమం కోసం, ప్రజా ఆరోగ్య సంరక్షణ కోసం ప్రాణాలను సైతం లెక్క చేయక ప్రజాక్షేత్రంలో భరోసాను నింపింది raghunandan rao. మోదీ నాయకత్వంలో, బీజేపీ సారథ్యంలో మెదక్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా వచ్చిన మాధవనేని raghunandan rao నాయకుడిగా కార్యదక్షతను, సేవకుడిగా సంరక్షణను అందించిన ఆ నేతల విజయం మీ చేతుల్లో. ఆపదలో అండగా నిలిచి ప్రాణాపాయ స్థితిలో ప్రాణభిక్ష పెట్టిన మన కుటుంబాలకు బాసటగా నిలిచిన మోదీనే మళ్ళీ కావాలంటే బీజేపీనే గెలిపిద్దాం. ఆపదలో అండగా నిలిచిన మాధవనేని రఘునందన్ రావును ప్రజా సంక్షేమం కోసం కొట్లాడే ఆ గొంతుకను పార్లమెంటుకు పంపిద్దాం. కమలం గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధి పదంలో అడిగేద్దాం.
రఘునందనన్న నీ సేయి విడువమే మల్లో, రఘునందనన్న నువ్వు మాతోనే ఉండాలా.